విద్యార్థులకు శుభోదయం. మనం వినాయక చవితి పాఠం చెప్పుకుంటున్నాం. మనం ఏం చెప్పుకున్నాం? పార్వతీదేవి శివుడి కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆమె సరే ఎదురు చూసి ఏం చేస్తుంది, అతనికి చక్కగా పిండి వంటలు వంట అది చేసి పెట్టాలని చెప్పి స్నానం చేయడానికి వెళ్తూ ఎవరినైనా కాపలాగా పెడదామని చెప్పి తను ఒంటికి నలుచుకున్న పిండితో ఒక బొమ్మను చేసి ఆ బొమ్మకు ప్రాణం పోసి కాపలా పెట్టింది. ఈ లోపు ఎవరిని రానివ్వకని చెప్పింది. ఈ లోపల శివుడు వచ్చాడు. గణేశుడు అడ్డుకున్నాడు. నేను అసలు ఎవరిని లోపలికి రానివ్వను, మా అమ్మ ఎవరిని లోపలికి రానివ్వనని రానివ్వ రానివ్వద్దని చెప్పింది అని చెప్పాడు. ఎందుకని మరి శివుడిని అడ్డుకుంటున్నాడు? శివుడిని ఎప్పుడూ చూడలేదు ఆయన, అప్పుడే జీవం పోసుకున్నాడు కదా. మరి శివుడు పార్వతీదేవి భర్త నా తండ్రి అని అనుకోవడం లేదు కాబట్టి అతను కూడా అడ్డుకుంటున్నాడు అనమాట. తనను లోపలికి వెళ్ళనీయకుండా మొండిగా అడ్డుపడుతున్న బాలుడి మీద శివునికి కోపం వచ్చింది. ఏంటి నా ఇంట్లోకి నన్ను రానివ్వా అని చాలా కోపం పడ్డాడట. ఏమి వెంటనే ఆ బాలుని తలను నరికేశాడు. చాలాసేపు వాదించాడు. వాగ్వాదం జరిగింది. నేను అసలు మా అమ్మ చెప్పిన మాట తప్ప నేను ఇంకెవరి మాట వినను, నేను ఏమీ ఆలోచించను, మా అమ్మ చిన్న పురుగులు కూడా లోపలికి రానివ్వద్దు, నేను రానివ్వను అతను. ఇది నా ఇల్లు, నేనే వెళ్ళాలి లోపలికంటే ఈయన. మొత్తం వాగ్వాదం జరిగింది. ఈ లోపల తలని శిరస్సుని ఖండించాడనమాట ఆయన. ఇంతలో పార్వతీదేవి వచ్చింది. జరిగిన ఘోరాన్ని చూసి ఆవేదన చెంది భోరున ఏడిచింది. అయ్యో నా పిల్లవాడు ఇప్పుడే జీవం పోసాను, వాడిని అక్కడ కూర్చోబెట్టాను, మీరేంటి ఇలా తల నరికేశారని చెప్పి చాలా బాధపడిందట. అసలు విషయం తెలుసుకున్న పరమశివుడు కూడా చింతించాడు. అప్పుడు తెలిసింది మాట పార్వతీదేవి చేసింది పిల్లవాడిని. అతనేమనుకున్నాడు, ఎవరో ఎక్కడి నుంచో వచ్చి అలా కాపలా కాస్తున్నాడేమో అని అనుకున్నారు. కానీ పార్వతీదేవి జీవం పోసిందని చెప్పి చింతించాడు అనమాట. అయ్యో నా పిల్లవాడిని నేనే చంపుకున్నానా అని. అతని ఆజ్ఞ మేరకు తన ప్రమథగణాల వాళ్ళు తెచ్చిన ఏనుగు తలను బాలుని మొండానికి అతికించాడు. తిరిగి ప్రాణం పోశాడు. పార్వతీదేవి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అప్పుడు చెప్పుకున్నాం కదా, గజాసురుడు నా యొక్క ముఖాన్ని పూజనీయం చేయమని అడిగాడు కాబట్టి ఆ గజాసురుడు ముఖాన్ని ఇక్కడ అతికించి ప్రాణం పోశాడు. ఇంక ఇప్పుడు వినాయకుడికి ఎవరి ముఖం ఉంది? గజాసురుడు అంటే గజ గజము అంటే ఏంటి? ఏనుగు. ఏనుగు వంటి తల, చక్కటి మనిషి రూపం ఉందన్నమాట. శివపార్వతులు ఆ బాలుడికి గణేశుడు అని పేరు పెట్టారు. అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. చాలా చక్కగా పెంచుకున్నారు. ఎందుకని చాలా బుద్ధిమంతుడు అన్నమాట గణేశుడు. ఏమి ఆయన పెద్దవాళ్ళు ఇది చెయ్యి అది చేయకూడదని చెప్పక్కర్లేదు. ఆయనకి ఆయన మంచి మంచి బాలుడి కింద మనుగడ సాగిస్తున్నాడు అనమాట. అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. గణేశుడు అనింద్యుడు అనే ఎలుకను వాహనంగా చేసుకుని కైలాసమంతా ఆనందంగా తిరుగుతున్నాడు. అనింద్యుడు అంటే నింద లేనివాడని అర్థం అన్నమాట. ఎలుక వాహనం ఈయనకి. ఎలుక మీద కూర్చుని చక్కగా కైలాసం అంతా తిరుగుతున్నాడు అనమాట.
కొంతకాలం తర్వాత శివ శివపార్వతులకు మరో కుమారుడు కుమారస్వామి జన్మించాడు. కుమారస్వామి కొంచెం పెద్ద అయ్యాక నెమలిని తన వాహనంగా చేసుకున్నాడు. ఇద్దరు పిల్లలు ముద్దు మురిపాలతో శివపార్వతులు సంతోషంగా ఉన్నారు. తర్వాత కుమారస్వామి స్వామి జన్మించారు. కుమారస్వామి వినాయకుడు ఇద్దరు చక్కగా ఆడుకుంటున్నారు. కుమారస్వామి వాహనం ఏంటి? నెమలి. వాళ్ళిద్దరు కూడా అల్లారు ముద్దుగా పెరుగుతున్నారు. వాళ్ళిద్దరిని చూసి వీళ్ళిద్దరూ శివపార్వతులు చాలా సంతోషంగా ఉన్నారన్నమాట. ఒక రోజునంతా దే ఒక రోజున దేవతలంతా కలిసి పరమశివుడి దగ్గరకు వచ్చారు. మానవుల సమస్యలు తీర్చడానికి మాకు ఒక నాయకుడు కావాలి. దేవతలంతా వచ్చి మానవులకు చాలా సమస్యలు ఉంటున్నాయి భూలోకంలో, వాళ్ళ సమస్యలు మనం తీర్చాలి, మాకు ఒక నాయకుడు కావాలి. మేమందరూ గణాలు అన్నమాట. వాళ్ళందరూ గణాలు, దేవతలందరూ. గణాధిపతి అంటే గణనాయకుడు అంటే విఘ్నాలు లేకుండా చేసేవాడు. ఇప్పుడు మనం ఏదైనా కార్యక్రమం చేసామనుకోండి, ఆటంకాలు ఏర్పడితే మనం ఆ కార్యక్రమం పూర్తి చేయలేం. కాబట్టి విఘ్నాలు లేకుండా చేయడానికి ఒక అధిపతి కావాలి, మాకు ఒక నాయకుడు కావాలని అడిగారట. పరమశివుడిని కోరారు. తమ కుమారుల్లో ఒక ఎంపిక చేయాలని పరమశివుడు అనుకున్నాడు. సరే, నేనే అన్ని పనులు చేయలేను కదా, వీళ్ళ వీళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరిలో ఎవరికొకరికి ఆ పదవిని ఇద్దామని అనుకున్నాడు అనమాట. అందుకోసం వాళ్ళిద్దరికి ఒక పరీక్ష పెట్టాడు. ఇప్పుడు నీకే ఇచ్చేస్తున్నాను వినాయక గణేశ అంటే పార్షాలిటీ ఉంటుంది. కుమారస్వామి నీకే ఇస్తున్నానంటే అప్పుడు ఏంటి, ఇద్దరికి భేదం. కాబట్టి ఇద్దరికి ఒక పరీక్ష పెడతాను, ఎవరు నెగ్గుతారో వాళ్ళే విఘ్న నాయకుడు నాయకుడు అవుతారు గణాలకి అని చెప్పాడట. గెలిచిన వారు మానవుల సమస్యను పరిష్కరించే గణనాయకుడు అవుతాడని చెప్పారు. పిల్లల్ని పిలిచి ఇద్దరు వెళ్ళి ముల్లోకాల్లో ఉన్న అన్ని నదుల్లో స్నానం చేసి రావాలి. ఇలా చేసి ఎవరు ముందుగా వస్తారో అతనే గణనాయకుడు అవుతాడని పరమశివుడు తెలియజేశాడు. మీరిద్దరు ఏం చేయాలంటే ముల్లోకాల్లో అంటే మూడు లోకాల్లో ఉన్నటువంటి అన్ని నదుల్లోనూ స్నానం చేయాలి. ఎవరు ముందుగా వస్తారో ఈ ముల్లోకాల్లోనూ స్నానం చేసి ఎవరైతే ముందుగా వస్తారో వాళ్ళకి ఈ యొక్క పదవిని ఇస్తానని చెప్పారట. తండ్రి మాటలు పూర్తి కాకముందే కుమారస్వామి ఆతృతతో తన వాహనం ఎక్కాడు. ఆకాశంలో ఎగిరిపోయాడు. తన చిన్న ఎలుక వాహనంతో సోదరుడితో ఎలా పోటీ పడాలో అర్థం కాక గణేశుడు ఆలోచనలో పడ్డాడు. కుమారస్వామి ఇలా తండ్రి చెప్పగానే తన నెమలి వాహనంతో ఎగిరిపోయాడు ఆకాశంలో వెళ్ళిపోవడానికి, ముల్లోకాల్లో నదుల్లో స్నానం చేయడానికి. పోటీతత్వం ఉండాలి. పోటీ పడుతున్నారు అన్నదమ్ములు ఇద్దరు మాట. విఘ్న వినాయకుడు ఏమనుకుంటున్నాడు, చిన్న చిన్న ఎలుక కదా, అదేమో పరిగెట్టలేదు, ఇక్కడికి నేను ఎలా నెగ్గాలి అని ఆలోచిస్తున్నమాట. ఈ లోపల గణేశుడికి ఒక ఉపాయం తట్టింది. వెంటనే నారాయణ జపం చేస్తూ శివపార్వతుల చుట్టూ భక్తితో మూడు సార్లు ప్రదక్షిణ చేశాడు. నారాయణ మంత్రం చదువుతూ తల్లిదండ్రుల చుట్టూ మూడు ప్రదక్షిణాలు.
ఒక ప్రదక్షిణ చేసేటప్పుడు కుమారస్వామి ఇంకో లోకంలో తిరుగుతున్నాడు, కానీ తనకన్నా ముందు వినాయకుడు కనిపిస్తున్నాడు అనమాట అతనికి. ఏంటి నాకన్నా ముందు మా అన్నయ్య ఎప్పుడు వచ్చాడు అని చూస్తున్నాడు. రెండో రెండో ప్రదక్షిణం చేసేటప్పటికి ఈయన ఇంకో లోకంలో వెళ్ళేప్పుడు అక్కడ కూడా ముందే ఉన్నాడు. మూడో ప్రదక్షిణం చేస్తాడు అంటే తల్లిదండ్రులకు అంత ప్రాధాన్యత ఉంది. మనం ఎప్పుడు కూడా తల్లిదండ్రులు చాలా చులకనగా చూస్తాం, మనకి మన ఇంట్లోనే ఉంటారు కదా అని. అంటే మూడు లోకాల్లో ప్రదక్షిణాలు చేసి నది స్నానాలు చేసినంత పుణ్యఫలం కేవలం తల్లిదండ్రులకు మూడు సార్లు తిరుగుతూ వచ్చిందన్నమాట వినాయకుడు. అంటే అంత ప్రాధాన్యత ఇచ్చారు మనకి పురాణాల్లో కానీ మన సంస్కృతిలో కానీ తల్లిదండ్రులకి. తల్లిదండ్రులకి బాగా చూసుకోండి అంటే చాలా బాగా చూసుకుంటారు ఇప్పుడు. ఎందుకని ఫాదర్స్ డే ఒకటి మదర్స్ డే ఒకటి పెట్టుకుని ఏం చేస్తారంటే ఆ రోజు అమ్మకి చాక్లెట్ ఇచ్చి ఆ రోజు లేదంటే గిఫ్ట్ ఇచ్చి. కానీ మన భారతీయ సంస్కృతి అది కాదు, ఎప్పుడూ పూజనీయులే వాళ్ళు మనకి. వేరే దేశాల్లో మదర్స్ పిల్లలు కలిపి ఉండరు, వాళ్ళు వేరేగా వెళ్ళిపోతారంటే పద్నాలుగు సంవత్సరాలు వచ్చేటప్పుడు వాళ్ళ సంపాదనలో చదువులో వాళ్ళు పడిపోతారు. ఈ మదర్ ఏమో ఉద్యోగాల్లో ఉంటారు, ఒక డే పెట్టుకుంటారు అన్నమాట వాళ్ళు వీళ్ళు కలవడానికి. మనం అలా కాదు కదా, నిత్యం అమ్మతోట ఉంటాం, నిత్యం మనకి మదర్స్ డే, నిత్యం మనకి ఫాదర్స్ డే. ప్రదక్షిణ చేశాడు అంతే. ముల్లోకాల్లో ఉన్న మూడు కోట్ల యాభై లక్షల నదుల్లో స్నానం చేసిన ఫలితం వచ్చింది. మూడు సార్లు తల్లిదండ్రుల చుట్టూ తిరిగితే ముల్లోకాల్లో మూడు కోట్ల యాభై లక్షల నదులు, మూడు కోట్ల యాభై లక్షలు అంటే ఎన్ని నదులు, దాంట్లో చేసిన ఫలితం ఈయనకి వచ్చేసింది గణేశుడికి. ఒక్క మూడు సార్లు ప్రదక్షిణ చేస్తే తల్లిదండ్రుల చుట్టూ. కుమారస్వామి అలసి సొమ్మసిల్లి గణేశుని సమయస్ఫూర్తికి బుద్ధిబలానికి శివపార్వతులు అమితానందపడ్డారు. ఈయన సమయస్ఫూర్తి అంటే సమయానికి తగినటువంటి స్ఫూర్తి తెలివితేటలతో ఉన్నారు ఈయన. ఏమి తర్వాత బుద్ధి బలము, మనకి బాహుబలము ఉండాలి, బుద్ధి బలము ఉండాలి. బాహు బాహు బాహుబలం అంటే చేతులతో పోరాడే బలం ఉండాలి, బుద్ధి బలం కూడా ఉండాలి. ఈ రెండిట్లో ఏది కొరవడైనా మనం ఏ పని చేయలేం. గణేశుడికి ఉన్నటువంటి బలాన్ని చూసి శివపార్వతులు సంతోషించారట. మెరుపు వేగంతో వెళ్ళిన కుమారస్వామి అలసి సొమ్మసిల్లి కైలాసానికి చేరుకున్నాడు. గణేశుడు అప్పటికే అక్కడ ఉండడం చూసి కుమారస్వామి అవాక్కయ్యాడు, ఆశ్చర్యపోయాడట. నిజం తెలుసుకున్న కుమారస్వామి, సోదరా, నీ శక్తియుక్తులు నేను గ్రహించలేకపోయాను, సమస్యలను పరిష్కరించి విఘ్నరాజువు కాగదగిన అర్హత కలవాడివి నీవే. వెంటనే తమ్ముడు, అదేంటి నువ్వు ఇక్కడ ఉన్నా నేను చాలా కష్టపడ్డాను అలా అనలేదు. ఎందుకని అన్నయ్య అంటే గౌరవం, పెద్దవాళ్ళకి మనకన్నా పెద్దవాళ్ళు అన్నయ్య అయినా అక్కైనా మనం గౌరవం ఇవ్వాలన్నమాట. అలా గౌరవం ఇచ్చి గణేశుణ్ణి కౌగులించుకున్నాడు. ఇలా వినాయకుడు గణనాయకుడు అయ్యాడు. ఆ రోజే గణేశ చతుర్థిగా ప్రసిద్ధి చెందింది. ఇది కూడా భాద్రపద మాసంలో శుక్ల శుక్లపక్ష చతుర్థి నాడే జరిగింది. అందుకే మన దేశంలో అందరూ వినాయక చవితి పండుగను ఎంతో విశేషంగా జరుపుకుంటారు. మనం గణేశుడు పుట్టింది చవితి రోజునే, ఇలా విఘ్నాధిపతి అయింది కూడా చవితి రోజునే. ఇంక మిగిలిన మిగిలిన పాఠం మనం మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలు చెప్పుకుందాం నాన్న. బాయ్.